దీర్ఘాయు, భక్తిహీనులు ఆయుష్ తక్కువైపోతుందట. మనం భక్తిహీనుల భక్తిహీనుల భక్త భక్తి కలిగినటువంటి భక్తి వారసులమా? భయభక్తులుగా ఉందాం ప్రియులరా. ఒకసారి ఆలోచించండి. దైవజనులను ప్రేమించే భాగ్యం నీకు ఇచ్చాడు. డబ్బు, హోదా, మాట, పలుకుబడి ఇన్ని ఇచ్చాడు. కాబట్టి నీ ఆయుష్ ఎవరి చేతిలో ఉంది? ఆస్తి మన చేతిలో ఉంది, ఆయుష్ దేవుని చేతిలో ఉంది. ఈరోజు పాఠం అది చెప్తాను ఈసారి. అది అది ప్రసంగం వేరే. ఆస్తి మన చేతిలో, ఆయుష్ దేవుని చేతిలో. ధనవంతుడు ఉన్న బైబిల్లో లోకం కొరకు బాధించాను పాతాళం లేదా. ఓ ధనవంతుడు అబ్రహాం చూశాడు. అయ్యా లాజ అబ్రహాం దేవుడు నా కుమారుడు ఉన్నారు పైన పంపించయ్యా అంటే, లేదు నువ్వు ఇక్కడే యాతన పడ, పైన సేవకుడు వాళ్ళు మాట వింటే బాగుపడదని చెప్పాడు. అటుకిని పంపిస్తే సచిన వాళ్ళు బతికి ఒకళ్ళు పంపిస్తే ఏ దైవం వచ్చింది తరిమి కొడతారు. బతికిన వాళ్ళు బతికిన వాళ్ళతోనే సువార్త చెప్తున్నాడు దేవుడు. సచిన వాళ్ళని పంపిస్తే చెప్తారు, నమ్ముతారా? బతికిన వాళ్ళు బతికిన వాళ్ళకి సువార్త చెప్తే నమ్మనికి ఇవి ఎలా తడబడ పడుతున్నారు. బతికిన వాళ్ళకి బతికిన వాళ్ళతోనే సువార్త చెప్తాడు. చచ్చిపోయిన వారు తిరిగి వచ్చి చెప్తే నమ్ముతారా? బైబిల్కి వ్యతిరేకము. బతికిన వాళ్ళకి బతికిన వాళ్ళతోనే చెప్పించుకుంటాడు. పోయి లాజని ఒకళ్ళు ఒక పొయ్యికేసి ధనవంతుడు వచ్చి చెప్తే నమ్ముతారా? ఏ దయ్యం వచ్చి అంటారు కదా. కాబట్టి బైబిల్లో రాయబడింది మాట, నీవు అక్కడ లా వేదన పడుతున్నాడు. ఆ నరకం తప్పించుకోవడానికి వేదన తప్పించుకొని మనకు మంచి భవిష్యత్తు ఇచ్చాడు. ఈ భవిష్యత్తు అరవటి నమ్మకంగా దేవుని కొరకు నిందలు, బాధలు, కష్టాలు, ప్రాణాలు పోతే పర్లేదు, దేవుని రాజ్యం మీద మనకి పరలోక రాజ్యము. అక్కడ కొన్ని కోట్ల సంవత్సరాలు ఉంది. అందుగురించి ప్రయాసపడి మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. ఈ ఆత్మకు కొన్ని కోట్ల సంవత్సరాలు ఉంది మీకు, నాకు కాదు మీకు కూడా ఇస్తాడు పరలోక రాజ్యం. ఏమి విశ్రాంతి అంటే నా కొరకు బతికావు కాబట్టి నా కొరకు దెద్దు నిందులు ఇల్లు పోవు, నాకు రా తీసుకో పరలోక విశ్రాంతి. పండుకుంటావు అక్కడ విశ్రాంతి, నెమ్మది. ఆయన్ని ఆకలేని రాజ్యం ఆనంద రాజ్యం ఇస్తాడు. ఆ రాజ్యం కొరకు కదా విశ్రాంతి. ఈ విశ్రాంతి పగలలో పనిచేసే రాజ్యం పండుకునేది కాదు. నీకు దేవుని కొరకు బతికితే శ్రమలు బాధలు పడితే జీవితాంతం కష్టపడి దేవుని కొరకు బతికింటే నీకు విశ్రాంతి ఆత్మకు కొన్ని కోట్ల సం అది పరసంబంధం అనే మాట. అది మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది కదా. పరలోక రాజ్యంలో నీకు విశ్రాంతి అనుభవిస్తావు.
నేను దీన
నేను మీకు
స్వాతిపడను దీన మనసు గలవాడను.
అది అంశం వేరే, కానీ ప్రయాసపడి భారం మోచిన సమస్తమైన జనులారా మీరు నా దగ్గర, నేను మీకు విశ్రాంతి అంటే ఏం విశ్రాంతి అమ్మా? పేరు విశ్రాంతి అమ్మా అని పెట్టుకుంటాం కదా. విశ్రాంతి అంటే ఏమి? కష్టపడి దేవుని కొరకు. పౌలు అంటాడు, నేను మరణం వరకు నమ్మకంగా నిలబడుతుంది, నా కడతురు ముట్టించింది అంటాడు. భక్త సింగ్ అని ముగించుకుందాము. భక్త సింగ్ అని ఒక ఆయన ఊరికి పోయిన సేవకుడు పండుకున్నాడు. ఏమంటే రాత్రి పది నుంచి ప్రార్థన ప్రార్థన చేసిన పొద్దున వాక్యం చెప్పి ఆయన పండుకోలేదంట. ఏమయ్యా నువ్వు పండుకోలేదు కదా, పరిపి దుబ్బడిచ్చే నేను కాదు, నన్ను చనిపోతే అక్కడ ప నాకుంటుంది పరలోకంలో పండుకుంటాను, ఇక్కడేమంటారు విశ్రాంతి ఇక్కడ కాదు మనకు అక్కడ. అందుగురించే భారము వచ్చిన సమస్త జనుల మీరు నా దగ్గర నేను మీకు విశ్రాంతి. అందుగురించి సువార్త ప్రకటించండి, కరపత్రులు పంచండి, ప్రకటించండి, సత్క్రియలు చేయండి, సేవకులు ప్రేమించండి, సత్ప్రవర్తన కలిగి ఉండండి, ఆత్మపాలు కలిగి జీవించండి. ఆయుష్ దేవుడిచ్చాడు, ఈ ఆయుష్ దేవాన్ని నాకు ఆయుష్ ఇచ్చాడు. నీ మాట ప్రకటిస్తాను, నీ పాట నా మాట, నీ పాట నా గొంతెత్తి గలమెత్తి పాటిస్తాను. ఒక్క మనిషి సంపాదించి కోటి రూపాయల కంటే విలువైన ఫలం నీకు ఇస్తాడు. తలలోంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ఆయుష్ నిమ్మని నేను అడుగుచున్నాడు. ఆయుష్ని అడిగితే ఆయుష్ ఆయుష్ ఇచ్చాడు. ఆయుష్ గురించి దేవుడు మనకిచ్చాడు. ఆయుష్ని అడుగుదామా? తలలోంచాలి, ప్రార్థించుకుందామని. ప్రైజ్ లార్డ్, స్తోత్రం. నిజంగా దేవా సహాయం చేయండి నీ మాట కలిగి ఆయుష్ని గురించి దేవుడు మాట దీర్ఘాయువు ఇస్తాడు. నువ్వు ఆయన ఎందుకు భయభక్తులు ఉంటే ఒక అన్నమ్మ వలె బతకడానికి సంసిద్ధులుగా ఉంటావు. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రములు. ఇంతవరకు కొన్ని నిమిషాలు మాకు సాయం చేసావు దేవా. విత్తబడిన వాక్యం వృధా కాకుండా అందరి హృదయాల్లో నీరు కట్టి పాలిచ్చేటట్లు కృప చూపండి అయ్యా. ఎన్ని బాధలు కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులతో వచ్చినా విత్తబడిన వాక్యం వృధా కాకుండా అందరి హృదయాల్లో నీ నీరు కట్టి ఫలించే భాగ్యం ప్రసాదించండి. ఈ మురుని సంఘానికి తీసుకొచ్చావు దేవా. విత్తబడిన వాక్యం వృధా కాకుండా మరి దీర్ఘాయువు ఇచ్చేది మీరే. వరం అడిగితే నువ్వు ఆయుష్ ఇచ్చే దేవుడు. ఇజ్కేకు వరం, ఇజ్కేకు ఆయుష్ ఇచ్చిన దేవుడు మాకు కూడా ఇచ్చే దేవుడు. ఇజ్కేకు ఆరు ఆయుష్ ఇచ్చావు పదహైదు సంవత్సరాలు. ఇక్కడ వచ్చిన స్త్రీలను, పెద్దలను, పురుషులను అందరిని కూడా మీరు దీవించి కాపాడు. పని పాటలో సాయం చేయండి. దేవుని సేవకులు ప్రేమించే కుటుంబాలు చేయండి. దేవా నీ పాదాలకు స్తోత్రం. అన్య జనాంగాన్ని కూడా మార్చండి, వాతావరణాన్ని కూడా జ్ఞానం చేసుకోండి. దేవా ఈ గ్రామం కొరకు, పెద్దల కొరకు, గ్రామ క్షేమం కొరకు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని అన్య జనాంగాన్ని కూడా మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది గ్రామం క్షేమాభివృద్ధి కొరకు, మరి చర్చి క్షేమాభివృద్ధి కొరకు, సంఘం క్షేమాభివృద్ధి కొరకు, సంఘ పెద్దల క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. నశించిపోయే ప్రజలను రక్షించడానికి నీ చేతిలో ఆయుష్నిచ్చావు, కానీ ఆత్మల సంపాదన కొరకు ఉండేటట్టు కృపచూపమని వేడుకుంటూ ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో వచ్చారో వారిని జ్ఞాపకం చేసుకోమని, ఏ మంచి లేని నాకు తరుణమిచ్చావు దేవా. మరొకసారి నక్కలమిట్ట మరి ప్రభా పరమందుండి జగ్గపురము మందిరాలు లేని గ్రామాల్లో సువార్తకు వెళ్తున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. కరపత్ర ప్రచారంలో కూడా సేవ చే సేవకులను బలంగా వాడుకోండి అయ్యా. మా దేశం కొరకు, మా గ్రామం కొరకు, మా మండలం కొరకు, మా యొక్క జిల్లా కొరకు, మా యొక్క ఈ చెప్పిన ఈ సంఘం కొరకు కూడా అంతా క్షేమంగా ఉండేటట్ల అందరికీ ఆరో ఆయు ఆరోగ్యాలు ఇచ్చి కాపాడమని వేడుకుంటూ ఈ ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్ని బట్టి ప్రార్థించుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. రక్తమే.
ఆమేన్. ఆశీర్వాదములు మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ ఆదరణ చేరిన బిడ్డలందరి మీదను సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.